Back back side. There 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 there. See see see.
కాతన ఎక్కువ కదా అందుకని వచ్చేసా, కాతన ఎక్కువ కదా అందుకని వచ్చేసా.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
రష్మిక మందానా, రష్మిక మందానా.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
పైన ఇదిగో ఈ మధ్యలో మళ్ళీ ఈ కొసాన మొత్తం లాక్ సిస్టమే.
సూపర్ కదా.
ఇప్పుడు మనం ఈ తలుపులు బుక్ చేసుకున్నా కానీ కిటికీలు బుక్ చేసుకున్నా కానీ ఇన్స్టాలేషన్ ఫ్రీ.
అసలు
నువ్వెంత స్టైలిష్గా ఉంటావో ఇక్కడ తలుపులు కూడా అంత స్టైలిష్గా ఉన్నాయి. ఎవరు సో నమస్తే అభయ మందలేందంటే
Back back side. There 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 there. See see see.
ఏందాడు చూస్తున్నా వెనక? ఒరే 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 వసు,
బాగానే ఎక్స్ట్రా చేస్తున్నావుగా.
ఏదోలే వసు, బాగుండవా?
బాగానే అన్నాను కానీ ఏమంత తొందర నేను రెడీ అయ్యే లోపల వచ్చేసావు?
ఏం లే, కొంచెం నాకు ఆత్రం ఎక్కువ కదా అందుకని వచ్చేసా, ఆత్రం ఎక్కువ కదా అందుకని వచ్చేసా.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఎవరికి ఇన్ఫర్మేషన్ చెప్దామని.
చెప్తా, ఆ టైం వచ్చినప్పుడు చెప్తా.
సరే సరే వద్దు వద్దులే కోపడబాక. అభయ మందలేందంటే కరెక్ట్గా మనం మోరుల్లా మాగుంట లేఅవుట్లో కొంచెం ముందుకు రాగానే పెట్రా డోర్లు కంపెనీ. అయితే ఇటీవల కాలంలోనే మన ఎమ్మెల్యే గారు శ్రీధర్ అన్న గ్రాండ్ ఓపెనింగ్ చేశారు. నేను పాసగలేసామే, లోపలికి పోదాము. డోర్లు ఏ విధంగా ఉన్నాయి, రకరకాల డోర్లు, మీకైతే మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాం. అది మందల ఎల్లారు వాంగా.
సరే ఫస్ట్ లోపలికి వెళ్ళి.
ఈ పిల్ల నన్ను మాట్లాడలేదు. సరే రండి అయితే లోపల మాట్లాడుకుందాం, లోపల చూద్దాం ఎవరు రండి. వసు ఇదే పెట్రా
ఆహా, అసలు ఏంటి ఇలా ఉంది తలుపు?
ఎట్టుందే మందల?
బా నాకైతే అసలు అంత హైట్ ఉంది ఏంటైనా తలుపు.
ఏడు అడుగులు చూడు.
వామ్మో చాలా బాగుంది.
ఇది చెక్క అనుకున్నా, ఒకసారి తట్టి చూడు,
ఏంటి వా, కాకపోతే ఇంట్లో ఒకటే పెట్టుకోవాలి, బయట పెడితే తుప్పు పట్టేస్తాయి.
స్టీలు అంతే. తుప్పేం పట్టవు, సమస్యలు ఎవరిసో తుప్పు పడతాయి అనుకుంటున్నారు మీరు, తుప్పు అసలు పట్టవు.
వా
దీనికి చూడండి ఎవరిసో కొంచెం దగ్గర అని చెప్తా.
వామ్మో ఇన్ని తాళాలు ఉన్నాయి,
తలుపులకి చూడు ఎన్ని తాళాలు ఉన్నాయి తెలుసా, తాళాలు అద్దరిపోతాయి చూడండి. ఒక్కసారి మనం ఇటు డోర్ తీసి రెండు సార్లు ఇటు నొక్కామనుకో, ఇదిగో కింద నుంచి మధ్యలో పై దాకా మొత్తం లాక్ సిస్టమే. దాదాపుగా పదిహేడు లాకులు వస్తాయి. అంటే ఒక్కొక్క డోర్కి ఒక్కొక్క సిస్టమ్ అనమాట. ఇంకా దొంగలు పడే ఛాన్సే లే. ఇదిగో ఇదొక వెరైటీ డోర్,
చాలా బాగుంది. ఇది కంపల్సరీ ఇది చెక్కే, నేను బెట్టు పెడతా.
సమస్యలే. ఏడు ఏ డోర్ అన్నా చూడు, తుప్పు పట్టదు, చెదులు అసలు పట్టదు, నీళ్లు పడినా ఏం కాదు.
అసలు చాలా విచిత్రం. వావ్ సూపర్.
చూడు లోపల నుంచి, ఇప్పుడు నేను లోపల పోతాను చూడు, చేస్తానా, ఇదిగో ఇట్లా పోతా చూడు, లోపల నుంచి నువ్వు కనిపిస్తావు నాకు చూడు.
నేను కనిపిస్తున్నానా?
అదిగో నువ్వు కనిపిస్తున్నావు.
Hi, happy birthday to
అబ్బా ఒరే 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 రష్మిక మందానా, రష్మిక మందానా
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఏది భలే అన్నా పెట్టిట్టా రష్మిక అన్నట్ట
బాగుందా? అంటే నిజంగా నేను కనిపిస్తున్నానా లేదా అని కనిపించాను అయితే.
కనిపిస్తున్నావు, చాలా బాగా కనిపిస్తున్నావు.
వావ్, కానీ అసలు ఈ తలుపు చాలా బాగుంది నిజంగా, చెక్క తలుపులాగా ఉన్నాయి.
అదిగో ఇదొక, కానీ వెయిట్లెస్,
కానీ ఇదేంటి అసలు ఇంత తలుపు ఉంది?
ఎడల్పు కాదు, అమ్మో చిన్న ఎడల్పు కాదు.
వామ్మో, చాలా పెద్ద తలుపు అసలు.
ఇదిగో ఇదొక డోరు, రెండు డోర్లు లెక్కన వస్తుంది.
అదే
ఇది ఏడ అవతల నుంచి చూసుకోవచ్చు, అవతల ఏ ఎవరున్నారు, ఏ మనిషి ఉన్నాడా. ఎందుకంటే ఎక్కువ దొంగలు అయిపోయినారు ఈ మధ్య, ఎంత సీసీ కెమెరాలు పెట్టినా కానీ దొంగలు ఎక్కువ అయిపోయినారు.
అవును,
అందుకని అవతల వాళ్ళు మనోళ్ళ కాదని ఇదిగో కన్నెట్ట పెట్టి చూసి మరి, ఇదిగో కన్నెట్ట పెట్టి చూసి మరి
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
తీయచ్చు అనమాట డోరు. ఇదిగో ఇది ఇంకో రకమైన డోరు,
కానీ బాగుంది కదా చాలా చాలా వెరైటీగా ఉంది.
ఎంత బాగుంది చూడు. ఇదిగో ఇది చూస్తున్నా, ఇది చూడు, ఇది చూడు మొత్తం ఎవరు కొంచెం దగ్గర రండి చెప్తా, మీకు లైవ్లో చూపించేస్తాను మొత్తం.
అదే అదే ఇన్ని లాక్స్ వచ్చినాయి.
ఇది చూడండి, ఇది డోర్ లాక్ సిస్టము. ఒక్కసారి డోర్ తాళం మనం వేసామనుకోండి తలుపుకి, చూడండి ఇదిగోండి, ఒక ఇది ఒక లాకు, ఇది ఒక లాకు, పై నుంచి చూడు పైన ఇదిగో ఈ మధ్యలో మళ్ళీ ఈ కొసాన మొత్తం లాక్ సిస్టమే.
వా సూపర్ కదా అసలు, సూపర్.
అదిరిపిల్ల,
అవును, అంటే ఎక్కడైనా మిడిల్లో ఒకటే ఉంటుంది, పైన కింద అసలు
పైన కింద మొత్తం లాక్ సిస్టమ్ అంటే పెట్రా కంపెనీ వాళ్ళు మామూలుగా ఉంటుంది వ్యవహారం, ఆ విధంగా ఉంటుంది పెట్రా కంపెనీ అంటే.
చాలా బాగుంది అసలు.
ఆ రెండు రెండు ఎవర్స్ అదిగోండి, అదొక వెరైటీ ఆఫ్ డోర్ అనమాట. ఏడకొచ్చేస్తే ఇదిగోండి ఫినిషింగ్ చూడు, పెయింటింగ్ కూడా ఏ విధంగా ఉందా, గీకినా బాదు, ఏమి రేకి పెట్టి గోకినా బాదు,
సూపర్ అసలు. మామూలుగా ఇల్లు కడుక్కునేటప్పుడల్లా ఇలాంటి గడపలు ఏంటంటే కొంచెం వాటర్ పడితే భయంగా ఉంటుంది, తుప్పు పట్టేసి చెక్క ఉబ్బిపోతుంది అని.
ఏడ బోద్ద అయ్యిందని
కానీ దీనికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అంటున్నావు కాబట్టి సూపర్ అసలు, చాలా బాగుంది.
అదిరిపోయింది. రేట్ ఎంత తెలుసా?
ఎంత?
ఇరవై వేలు నుంచి స్టార్టింగ్. అటు తిరిగి మన ఎవరికి చెప్పు, ఇరవై వేలు నుంచి స్టార్టింగ్ అంటే పిండి కుదిరట్టు అంటారు.
వావ్ సూపర్ అసలు. అవును
అంటే మన క్వాలిటీ ఇంకా బాగా పెంచుకోవాలంటే లక్ష, రెండు లక్షలు, పెద్ద పెద్దోళ్ళు కొంచెం బాగా డబ్బున్నోళ్ళు బాగా దృఢంగా పెట్టుకోవాలనుకుంటారు చూసా, మూడు లక్షలు మనలాగా దృఢంగా ఐదు లక్షల దాకా కూడా ఉంటుంది అనమాట.
అవునవును, మళ్ళా
అంటే స్టార్టింగ్ ఇరవై వేల నుంచి కూడా డోర్లు చేస్తారు వీళ్ళు.
సూపర్.
ఇదిగోండి, ఇదొక డోరు, ఇదొక డోరు, ఇదొక డోరు, మొత్తం డోర్లే. ఇది సంగతి.
చాలా బాగున్నాయి కదా.
ఇంకో మ్యాటర్ చెప్పేదా, ఇప్పుడు మామూలుగా ఈ డోర్లన్నీ ఏడ మెయిన్ డోర్కి పెడతారు, బెడ్రూములకి చాలా మంది పెట్టుకోరు.
చెప్పు. అవును.
పెట్టుకుంటే సేఫ్ సైడ్గా మంచిది.
ఓకే.
ఇప్పుడు బెడ్రూమ్కి మనం డోర్ పెట్టుకోవాలా, ఇక్కడ చూడు బెడ్రూమ్కి గడపలు రావు, ఇదిగో గడప ఉండదు చూడు, ఇది Bedroom door.
అవును అవును అవును. Okay.
ఇది కూడా అంతే లాక్ సిస్టము, ఆరు తాళాలు ఇస్తారు, పైన కింద మొత్తం వచ్చేస్తుంది.
సూపర్.
ఇదిగో
అవును.
ఇది సంగతి.
అసలు చూ నిజంగా అసలు చూడంగానే చెక్కే అనుకున్నా నేను అసలు.
స్టైలిష్గా వల్ల నువ్వెంత స్టైలిష్గా ఉంటావో ఇక్కడ తలుపులు కూడా అంత స్టైలిష్గా ఉన్నాయి.
అసలు
నువ్వెంత స్టైలిష్గా ఉంటావో ఇక్కడ తలుపులు కూడా అంత స్టైలిష్గా ఉన్నాయి.
అబ్బా, ఇప్పటికైనా ఒప్పుకున్నావు, చాలా thanks.
నిజంగానే వస్తుంది, నీకేం వస్తుంది, భలే ఉంటావు అసలు నువ్వా.
అమ్మో
తలా తలా మెరస్తున్నాయి చూడు తలుపులు కూడా, ఆ విధంగా ఉంటుంది.
నాలాగా. బాగుంది కదా.
చూడు ఇప్పుడు అన్నావు కదా, ఇప్పుడు రా చూపిస్తా. అంటే బెడ్రూమ్కి కుర్చీ పక్కన పెడదాం, ఎవరు కొంత దగ్గర రండి.
గడప సూపర్.
ఇదిగోండి, బెడ్రూమ్కి గడప పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇదేంటంటే బెడ్రూమ్లకి తలుపు ఇది, కొంచెం దగ్గర రండి, కొంచెం కొంచెం. ఇప్పుడు చూడండి, ఇది గడప. గడప పెట్టుకొని ఆ బెడ్రూమ్కి ఈ డోర్లు ఈ విధంగా పెట్టుకోవాలంటే గడప పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది డోరు. అమ్మ ఒక్క నిమిషం నాయన, అబ్బా లేలేకపోతున్నానే. ఈ పక్కన చూడండి, ఇది గడప మాకొద్దు బెడ్రూమ్లకి ప్రశాంతంగా ఇట్లాగే సింగిల్గా ఇట్లా పెట్టేసుకుంటాం, గడప లేదు మాకు గ్యాప్ ఉండాలంటే మాత్రం ఈ విధంగా కూడా చేస్తారనమాట. ఎవరు సో వీడియో మాత్రం స్వీట్ అండ్ షార్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
సూపర్.
ఖచ్చితంగా మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్ పోతూ ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా లొకేషన్ ఉంటుంది, నెంబర్ ఉంటుంది. ఇంకోసారి చెప్తున్నా చూడండి, ఇది ఏడు అడుగులు పై నుంచి ఈ కింద దాకా ఏడు అడుగులా.
కింద వరకు
ఏడు అడుగులు అయితే ఎడల్పు ఏడు ఇంటూ మూడు నాలుగు ఐదు ఆరు ఆ విధంగా ఉంటుంది మందల.
వెడల్పు ఆరు.
వసు ఇంకా మందలు చెప్పేదా, ఇప్పుడు మనం ఈ తలుపులు బుక్ చేసుకున్నా కానీ కిటికీలు బుక్ చేసుకున్నా కానీ ఇన్స్టాలేషన్ ఫ్రీ,
ఏంటి అంటే వాళ్ళే వచ్చి బిగించేసి వెళ్ళిపోతారు ఫ్రీగా.
మొత్తం వాళ్ళే బిగించేస్తారు ఫ్రీగా.
వావ్ సూపర్ కదా అసలు, టెన్షన్ పడిన అవసరం లే.
అది మందల అస్సలు. వసు చూసా కిటికీ, కిటికీకి చూడు చెక్క అనుకున్నా, ఇదే
ఇది కూడా స్టీలేనా?
స్టీలే, మొత్తం స్టీలే.
వావ్,
వర్షాలు పడితే నానిపోయి డోర్లు పోతాయి, పడవు, మళ్ళీ చెదులు పట్టేస్తాయి.
అవి నానబెట్టి బిగిసిపోయి డోర్ పడదు అసలు కొన్ని రోజులకి. అవును
స్టీల్ అయితే అబ్బా సమస్యలే.
సూపర్.
గ్లాసులు ఇదిగో దీనికి మెష్ కూడా వస్తుంది చూడు, ఇదిగో ఇది మెష్.
ఓకే
ఎవరు సార్ దగ్గరికి రండి, కిటికీకి మెష్ అదిగో ఆడ, అది కొంచెం తీ దాన్ని, అది ఇదిగో మెష్ కూడా వచ్చేస్తుంది.
చాలా బాగుంది కదా. ఓకే
అభయ అది మందల చూశారు కదా వీడియో ఎట్టుందా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, Simhapuri సింహనోడిని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక్క నిమిషం ఎండ్ ఆఫ్ చెప్పబోయే ముందు బాగా వస్తువు ఎప్పుడు రెడీగా ఉంటుంది. కానీ ఫైనల్గా ఒక మాట, మనం ఆర్డర్ చేసుకున్న ఇరవై రోజులకి ప్రశాంతంగా డెలివరీ ఇచ్చేస్తారు.
డెలివరీ వచ్చేస్తుంది. అవును,
ఆ విధంగా ఉంటుంది మందల. Petra steel door and more, అది పెట్రా డోర్ నీ ఎవ తగ్గేదేలే.
తగ్గేదేలే.